అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Illeramma కథల్లో మళ్లీ తద్దినం ఎప్పుడొస్తుందో ఏమిటో అనే అంకానికి స్వాగతం. దక్షిణం పక్క గుమ్మంలో కూర్చుని కొబ్బరి నూనె సీసా దగ్గరెట్టుకుని అమ్మ ఒక్కొక్కళ్ళకే నూనె రాసి చిక్కులు తీసి జడలేస్తోంది. చిన్నారికి రెండు జడలైనా లావుగా పొడుగ్గా వస్తాయి కానీ నాకు ఒక్క జడే సన్నగా వస్తుంది. అందుకే అది ఎప్పుడూ నన్ను ఇల్లేరమ్మ ఎలకతోక అని వెక్కిరిస్తుంది. కానీ అసలు విషయం అమ్మ ఎప్పుడో నాకు చెప్పింది, బుద్ధిశాలి జుట్టు భుజాలు దాటదని. ఇంతలోనే ఇల్లుగల అమ్మమ్మగారు కేక వినిపించింది. సరోజమ్మ, సుబ్బమ్మగారు వచ్చారు, మరి మాట్లాడుకోవడానికి రా అని. నాకు జడ వేస్తున్నదల్లా రిబ్బను నా చేతికిచ్చి ఆ రెండల్లులు అల్లేసుకుని రిబ్బన్ పెట్టేసుకోవే అని. ఇప్పుడు వంటావిడితో నేనేం మాట్లాడుకోవాలబ్బా అనుకుంటూ పెరట్లోకి నడిచింది. వీరేనండి మన దక్షిణం వాటాలో కాపురముంటున్న వెంకటేశ్వరరావు గారు సరోజమ్మాను. ఆయనకేదో కంపెనీలో ఇంజనీర్ ఉద్యోగం. మన వీధి చివర నీళ్ల ట్యాంకులు కట్టిస్తున్నది వీళ్లే. అవటానికి మనవాళ్లే కానీ తూర్పు వాళ్ళు, రాజమండ్రిట వీళ్ళ ఊరు. నలుగురు ఆడపిల్లలే. మార్గశిరశుద్ధ త్రయోదశి వీరి మామగారి ఆబ్దీకం. చిన్నపిల్లలతో ఒక్కతే ఏం చేయగలదు, మీరే నడుం కట్టాలి అని అమ్మమ్మగారు మా గురించి అన్ని సంగతులు ఆవిడికి చెప్పేశారు. అమ్మకైతే ఏవీ అర్థం కానట్టు ముఖం పెట్టింది. మా ఇంట్లో తద్దినమని మీకెవరు చెప్పారు? మా ఊళ్ళో మా బావగారు పెడతారు. ఈయనకు అసలు అలాంటి నమ్మకాలే లేవు. బతికున్నన్నాళ్ళు ప్రేమగా చూస్తే చాలంటారు అని అస్సలు భయపడకుండా చెప్పేసింది. అమ్మ అలా అనేటప్పటికీ అమ్మమ్మ గారికి బోల్డ్ కోపం వచ్చేసింది. భలేదానివే, నాతో అంటే అన్నావు కానీ బయట ఎక్కడా అనమాకు. మొన్న మీ బావగారు రాసిన కార్డు మాదనుకుని చదివేశా, తీరా చూస్తే మీకొచ్చిందది. ఆయన ఏదో క్యాంపుకెడుతున్నానని మార్గశిరశుద్ధ త్రయోదశి నాన్న తద్దినం పెట్టమని వ్రాశారు. అక్కడే మీ ఆయన సిగరెట్ కాల్చుకుంటుంటే చేతికిచ్చానే అన్నారు మా అమ్మగారు. లేదు పిన్నిగారు, నాతో ఒక్క ముక్కన్నా అనలేదు. ఈయన్ని పనిమించి రానియండి, ఇంకా నాలుగు రోజులు టైం ఉందిగా అని అమ్మ నసగడం మొదలెట్టింది. ఇంత విడ్డూరమా, మావగారు తద్దినమంటే ఆలోచించాలనే కోడళ్ళు మెట్టుతున్నారన్నమాట. పిల్లలు కలగలేదని మాలాటి వాళ్ళు దిగులు పడక్కర్లా. అయినా అన్నీ మగవాళ్ళని అడిగే చేస్తామా ఏమిటి? అందుకే మా పెద్ద మనిషికి ఎన్నిసార్లు చెప్తాను, ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు కాస్త వాళ్ళ పద్ధతులు అవి తెలుసుకొని ఇమ్మని. నా మాట పడనిస్తేగా, పిల్లలున్నారు బంగారు తల్లుల్లాగా అని పది రూపాయలు అద్దె తక్కువ చేసి మరీ ఇచ్చారు. కోపంతో ఆవిడ ముఖం ఎర్రగా అయిపోయింది. అమ్మేమో అలా నిలబడిపోయింది. అమ్మా, తద్దినం అంటే ఏమిటే అడిగాను నేను. నువ్వు మొన్న ఆదివారం అమ్మమ్మగారితో వెళ్ళి ప్లీడర్ గారింట్లో భోంచేసి రాలా మూడు గంటలకి? తద్దినం అంటే అది. మన ఇంట్లో ఆ రోజున తాతగారు భోజనానికి వస్తారన్నమాట. అయ్యో, తాతగారిని చూడాలని ఎప్పటినుంచో ఆశగా ఉందమ్మా. నువ్వేం అడ్డం పడకమ్మా నాన్నకి, నే చెప్తాగా. నువ్వు సుబ్బమ్మ గారితో మాట్లాడేసుకో, మళ్ళీ ఆవిడ వెళ్ళిపోకండాను అన్నాను. ఇంతట్లోకి సుబ్బమ్మ గారికి తొందర ఎక్కువైపోయింది. త్వరగా కానియండి అమ్మాయి, నాకు వంటకు వేళవుతోంది. అసలు ఇంతకీ ఎంతమంది అవుతారో, చేతి కిందకి ఎవరినన్నా తెచ్చుకోవాలి కదా, వాళ్ళకి ముందే చెప్పాలాయే అన్నారు ఆవిడ. అమ్మమ్మగారే చెప్పేశారు, మన ఇంట్లో మూడు వాటాలు కాకుండా మేడ మీద స్టూడెంట్ కుర్రాళ్ళు నలుగురు, కొవ్విడి వాళ్ళ ఇంట్లో సరే, మీ ప్లీడర్ గారి ఇంట్లో, లక్కరాజు వాళ్ళ ఇంట్లో ఎంత లేదన్నా నలభై మంది అవుతారు. సర్లేండి, మా అక్కయ్య కొడుకుని మా అల్లుణ్ణి చేతి కిందకి తెచ్చుకుంటాను, భోక్తలకు కూడా పనికొస్తారు. రామశాస్త్రి గారికి వేరే భోక్తలకు ఎవరికీ చెప్పొద్దనండి, బోల్డు మడినీళ్లు తోడాలి కదా. నాకెనిమిది, వాళ్ళిద్దరికీ చెరో రెండు దక్షిణ కాకుండా ఇచ్చుకోవాలి. మీకు తెలియందేముంది, ధరలు ఎలా మండిపోతున్నాయో మీరే చూస్తున్నారు కదా. కాస్త పాలు పెరుగు సంగతి కోటమ్మకి చెప్పి మంచివి పోయించుకోండి, ఈ అమ్మాయికి ఏం తెలిసినట్లేదు పాపం అని మా అమ్మకేసి తిరిగన్నా చూడకుండా వెళ్ళిపోయింది. అమ్మ అప్పుడు పడ్డంత కంగారు జల్లొచ్చినప్పుడు బాగా ఎండిన బట్టలు తడిసిపోతుంటే కూడా పడ్డం నేను చూడలేదు. తప్పదన్నట్లు నెమ్మదిగా చెప్పింది అమ్మ. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నీ పద్ధతిగానే చేస్తారు పినిగారు. ఈయనే చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళంటే భయభక్తులు లేక ఏవీ వినిపించుకోరు, మరేం అనుకోకండి. కాకపోతే మా వైపు ఇంట్లో ఇంట్లో చేసుకుంటాం కానీ ఇలా అందరినీ కేకేసి ఇంత హడావిడి చెయ్యరు అని. తప్పమ్మా, నువ్వు పైకి అలా అంటే మీ అత్తారితో ఏవో విరోధాలున్నాయనుకుంటారు. మా గుంటూరు పద్ధతి ప్రకారం ఎరుగున్న వాళ్ళందరికీ చెప్పాల్సిందే. అందరూ ఏదో టైంలో వచ్చి ప్రసాదం తిని పెడతారు కూడాను. నువ్వేం మాట్లాడుకు, మీ బాబాయ్ గారికి వేరే పనే ఉంది. రేపు సంతకెళ్ళి కూరలన్నీ తెస్తారు. మా హాలు వరండా కడిగించేశావంటే ఒక్కసారిగా భోజనాలు అయిపోతాయి అంటూ ఆవిడింట్లోకి వెళ్ళిపోయారు. ఇదెక్కడ చావు వచ్చి పడిందిరా దేవుడా, తద్దినం పేరు చెప్పి ఊరందరికీ భోజనాలు గోలేమిటో ఎక్కడా ఎరగం. ఖర్చు మాట అలా ఉంచి ఇప్పుడు ఈ పెద్ద మనిషిని కుదురుగా ఓ చోట అంతసేపు కూర్చోబెట్టడం నా వల్లయ్యే పనేనా? అసలు బావగారు ననాలి, ఎప్పుడు కార్డులు రాయడమే. అత్త ఆడబిడ్డల ఆరళ్ళే ఎరగను కానీ ఈ ఇల్లు గలావిడ కోరంట్రికం పెట్టేస్తే ఎందుకు భరించాలి అని తనలో తనే సణుక్కుంటూ మా ఇంట్లోకి వచ్చేసింది అమ్మ.
అమ్మ ఎప్పుడూ ఎవరిళ్ళకి వెళ్ళదు కాబట్టి ఏవీ తెలియక భయపడుతోందని నాకు అర్థమైపోయి అమ్మకి ధైర్యం చెప్పా. అమ్మా, నువ్వు ఊరికే కంగారు పడుతున్నావు కానీ తద్దినాలంటే చాలా బాగుంటాయే, ఏమీ కష్టం ఉండదు, అన్నీ వంటవాళ్లే చేసేస్తారు. హాలంతా తుడిచి పెద్ద పెద్ద అరిటాకులేసి బోల్డు బోల్డు ఒక్కసారే పెట్టేస్తారు. నెయ్యి అయితే చారులాగా పోస్తారనుకో. గోకర్ణంలో కూరలు చండాలంగా పుల్లగా ఉంటాయి కానీ గారెలు అప్పాలు భలే బాగుంటాయి. అందుకే ఎక్కడికైనా వెళ్ళొస్తూ ఉంటే భయం ఉండదు. మరేమో నువ్వు బయటికే రావు అని. నీకు సరైన పేరే పెట్టారే తాతగారు ఇల్లేరమ్మని. అందరిళ్లల్లో తద్దినం భోజనాలు చేసొచ్చి నాకే నీతులు చెప్తున్నావు, పో అవతలకి అని కసిరింది. నాన్న జీపు దిగుతుండగానే చెప్పేశా, మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు తాతగారు వస్తున్నారని. నాన్న ఇంట్లోకొచ్చి టోపీ మేక్కి తగిలించుకుని షూస్ ఇప్పుకుంటూ అడిగారు అమ్మని, ఏమిటోయ్ మీ అమ్మా నాన్నగారు వస్తున్నారా? మా అమ్మా నాన్నగారు కాదు, మీ నాన్నగారే. తద్దినం పెట్టడం తనకు కుదరదు, ఈసారికి మిమ్మల్ని పెట్టమని బావగారు కార్డు రాశారటగా, పిన్నిగారు అన్ని ఏర్పాట్లు చేసేస్తున్నారు కూడాను అంది అమ్మ. ఆ వాడు రాస్తే నే చెయ్యడమేనేమిటి? అయినా ఇరవై ఏళ్ల క్రితం పోయిన మా నాన్న ఇన్నాళ్ళు ఊరికే ఉంటాడా? ఎక్కడో అక్కడ పుట్టే ఉంటాడు అంటూ నాన్న నవ్వడం మొదలెట్టారు. అలాంటి వాగుడే ఈ పెద్ద దెయ్యం ముందొద్దు, గుడ్లు వేసుకుని ఎలా వింటుందో. ఇంకో నిమిషంలో బయటికెళ్ళి ఆవిడికి పూసగుచ్చినట్టు చెప్పేస్తుంది. మనం కాదు కూడదు అంటే ఇల్లు ఖాళీ చేయించేట్లున్నారు. అయినా పాపం ఆవిడే అన్నీ దగ్గరుండి చేయిస్తున్నారు, మనకేం కష్టం లేకుండాను అంది అమ్మ. మరీ మంచిది, అయితే ఆ తద్దినం కూడా ఆవిడనే పెట్టేమను. మళ్ళీ నాన్న నవ్వడం మొదలెట్టారు. నా ఎన్న సొన్న ఇంద పొన్నుకు మున్ను ఒన్ను చొల్లాదే, అపురం పేసలాం అంది అమ్మ. అమ్మా, పెద్ద బడాయిగా నువ్వు నాన్న అరవంలో మాట్లాడుకుంటే నాకు అర్థం కాదనుకుంటున్నావా? చిన్నప్పటి నుంచి నేను వింటూనే ఉన్నాను మీ దయ్యాల భాష. నేనే బయటికి పోతాలే పాపక్క వాళ్ళ ఇంటికి, మీరిద్దరూ హాయిగా తెలుగులోనే మాట్లాడుకోండి అన్నాను. నేను పుట్టకముందు మా నాన్న మద్రాసులో తిరుచినాపల్లిలో నాలుగేళ్లు పనిచేశారట. అది వీళ్ళ గొప్ప. ఇంక మరి అమ్మ ఎలా ఒప్పించిందో తెలియదు కానీ నాన్న దేనికి అడ్డు చెప్పలా. అమ్మమ్మగారి కంట పడకుండా ఎక్కడి నుంచో జందం ఒకటి తెప్పించి నాన్నకి వేసింది. అది లేదు నాన్నకని తెలిస్తే అమ్మమ్మగారు వెంటనే ఇల్లు ఖాళీ చేయించేసేవారుట. ఆ విషయం బయటికి చెప్తే పీక నొక్కేస్తానని మధ్యలో నన్ను బెదిరించింది. తద్దినాలంటే స్వామినాథన్ గారికి చాలా ఇష్టంట. అందుకని అడగ్గానే సెలవిచ్చేశారు నాన్నకి. మేమంతా స్కూల్కి వెళ్ళాలని అసలు అనుకోనేలేదు. నేను ఇల్లుగల తాతగారు ముందు రోజే అందరిళ్ళకి వెళ్ళొచ్చాం. తప్పకుండా రండని చెప్తుంటే తాతగారు కేకలేశారు.
అలా రండని పిలవకూడదు, ఊరికే ఫలానా రోజు అని చెప్పాలంతే. అయినా కూడా నేమున్నదెందుకు అని. మరి మాదేమో గుజ్జనగోళ్ల సంసారమట, పెద్ద గిన్నెలు ఎక్కడి నుంచి వస్తాయి? అమ్మమ్మగారు ముందు రోజే అటకమించి పెద్ద పెద్ద గిన్నెలన్నీ దింపించారు సుబ్బమ్మగారు అల్లుణ్ణి కేకేసి. ఆవేళ నే తెల్లారి నిద్రలేచేపటికే ఇల్లు ఎంతో హడావిడిగా పెళ్ళన్నట్టుగా ఉంది. రెండు పెద్ద గంగాళాల నిండా నీళ్లు తోడిపెట్టారు. బోల్డు బోల్డు కూరలు తరిగి కుట్టుడాకుల్లో పెట్టి ఉంచారు. సుబ్బమ్మగారు దొడ్లోనే రెండు పొయ్యిలు పెట్టుకున్నారు. ఆవిడ అల్లుడేమో పప్పులు రుబ్బుతూనే ఉన్నాడు. అమ్మ ఊరికే కంగారు పడింది కానీ రోజూ ఇంట్లో చేసే పనంత కూడా లేదు తనకి. అటు ఇటు షోక్గా తిరుగుతూ ఉండటం, వాళ్ళు ఏదైనా అడిగితే అందివ్వడం. స్వామినాథన్ గారు సెలవిచ్చినా ఒక్కసారైనా నీళ్ల ట్యాంక్ ఎక్కకపోతే నాన్నకి కాళ్ళు పీకులెట్టేస్తాయిట కదా. అందుకని పన్నెండింటికల్లా వస్తానని వెళ్ళిపోయారు. ఆయన వెడితేనే సుఖం పినిగారు, వెళ్ళనీయండి అని అమ్మ మా అందరినీ తయారు చేసి ప్రమోదక్క వాళ్ళ ఇంటికి పంపింది అన్నాలు తినరమ్మని. నన్ను అందరూ మాటిమాటికి ఇల్లేరమ్మా అని ఎక్కిరిస్తారు కానీ అలా తిరుగుతా కాబట్టే కదా నలుగురు తెలుస్తారు. ప్రమోదక్క వాళ్ళ ఇంట్లో పద్నాలుగు గ్లాసులు రెండు బేసిన్లు తెచ్చానా? పాపక్క వాళ్ళింట్లో పెద్ద మూకుడు జల్లిగరిటెలు తెచ్చానా? హరే రామ వాళ్ళింట్లోంచి వడ్డం చాపలు తెచ్చానా? ఇన్ని పనులు చేసినా అమ్మ ఒక్కసారి కూడా నా తల్లే అనదు. అదే నే చేసుకున్న పాపం. పొద్దున్నే మంచాలన్నీ సందులో పెట్టేయించింది కదా అమ్మ. ఊరికే ఉంటే ఏం తోస్తుందని వాటి మీద ముందు చాపలేసి గుడిసెల్లో ఉండే వాళ్ళ ఆట ఆడుకున్నాం. ఆ తర్వాత చాపలు తీసేసి దుప్పట్లు పైనేసి రైలాట ఆడుకున్నాం. అంతా పరుపుల మీద పరుపులేసుకుని రైలాట ఆడుకుంటుంటే శనిలాగా నిద్రొచ్చేసి నిద్రలు పోయాం అందరమును. నిద్దట్లో పడి మా తాతగారు ఎప్పుడొచ్చారో చూడనే లేదు. అన్నాలు తింటున్నప్పుడు గుర్తొచ్చింది. అమ్మా, తాతగారు ఎక్కడా, మాకు చూపించనే లేదు అని అడిగాను. రావడము అయ్యింది, భోంచేసి వెళ్ళిపోవడము అయ్యింది. మీరు నలుగురు ఆ మంచాల సందున పరుపుల మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు పడే నిద్రలేమిటే? నేను ఎంత పిలిచానో, నాలుగు తగలనిద్దాం అనుకుంటే మడి కట్టుకున్నా కదా, ఆయన ఇచ్చిన అక్షింతలు అక్కడే పెట్టాను అంది. నాకైతే ఎంత దిగులేసిందో. ఈ వెధవ రైలాట ఆడుకోబట్టి కదా నిద్రొచ్చేసింది. అదే ఏ స్కూలాటో అయితే మెలకువైనా ఉండేది. ఎంత కష్టపడ్డా తాతగారిని చూడడం అవనేలేదు. మళ్ళీ మార్గశిర త్రయోదశి ఎప్పుడొస్తుందో, మళ్ళీ తద్దినం ఎప్పుడొస్తుందో, తాతగారు ఎప్పుడొస్తారో ఏమిటో.
అదండి విషయం. ఇల్లుగల మామగారు పెట్టించిన తప్పనిసరి తద్దినం సంగతులు మన బుజ్జి ఇల్లేరమ్మ మాటల్లో వింటుంటే ఎంత బాగుందో కదా. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.